రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత కుంభరాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారు. ఊహించని అదృష్టం, వీరిని ఆపేవారే లేరు. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి అయితే తెలుసుకుందాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారైతే కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదవ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కుంభరాశి వారు సున్నిత స్వభావాలు కావున ఏ చిన్న మాట అని నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక ఊగిసలాడుతుంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుందండి. ఈ రాశివారు ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు ఎదురవుతాయి. కుంభరాశి వారికి ఆవేశముద్రలు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావము కూడా ఇబ్బందికర పరిస్థితులకు దారితీయవచ్చు. కుంభరాశి వారు ఏకపక్షంగా పొరపాట్లు లేకుండా తీసుకున్న నిర్ణయాల కారణంగా ఇబ్బందులు కూడా కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారి గురించి విమర్శలకు గురి అవుతారు. తన సంతానము, ఆత్మీయులు, సొంత వారు చేసే తప్పులు తప్పులుగా కనపడవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనమును, పలుకుబడిని కూడా వీరు వినియోగిస్తారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. వీరి జీవితం నమ్మలేని విధంగా మారబోతుంది. ఒక ముఖ్యమైన విషయంలో మీరు ఆశించిన పురోగతి కూడా ఉంటుంది. మీ అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. మొదలుపెట్టిన పనులలో కొన్ని ఇబ్బందులు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. గణపతి స్తోత్రం పఠిస్తే ఇంకా బాగుంటుంది. బలమైన ప్రయత్నంతో అనుకునేది సాధిస్తారండి. ఉద్యోగంలో అనుకూలత ఉంటుంది. వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు కూడా ఉంటాయి. ఏకాగ్రత సడలకుండా చూసుకోవాలి. ఒక విషయంలో మీ ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. ఒత్తిళ్లను అధిగమిస్తారు. బుద్ధిబలంతో అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. కొన్ని విషయాల్లో మొహమాటాన్ని దరిచేరనీయకండి. లౌక్యంగా వ్యవహరిస్తే ఇబ్బందులు దరిచేరవు. శ్రీ సూర్యనారాయణ మూర్తిని ఆరాధిస్తే వీరికి మేలు జరుగుతుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. మీరు కోరుకునే జీవితాన్ని కూడా ఈ సమయంలో పొందుతారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరికి గ్రహాల అనుకూలత కారణంగా వీరికి కలగబోయే అదృష్టకరమైన మార్పులు ఏమిటి, వీరు ఎటువంటి పరిణామాలను ఎదుర్కొనబోతున్నారు కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా, కెరియర్ పరంగా, ఆరోగ్యపరంగా కూడా ఏ విధంగా ఉంటుంది తెలుసుకుందాం. ఈ సంవత్సరం అంతా శని గోచరం ఒకటి ఇంట్లో ఉండడం చేత వ్యాపార పరంగా ఇది అనుకూలించకపోవచ్చు. శని దృష్టి ఏడవ ఇంటిపైన మరియు పదవ ఇంటిపైన ఉండడం చేత, గురువు దృష్టి ఏడవ ఇంటిపైన లేకపోవడం చేత వ్యాపారం మందకొడిగా కూడా సాగవచ్చు. గతంలో లాగా వ్యాపారం పూర్తి స్థాయిలో నడవకపోవడం వలన ఈ సమయంలో మీరు వ్యాపారాన్ని తగ్గించుకోవడం కానీ లేదా మీ వ్యాపార శాఖలను తగ్గించుకోవడం కానీ చేస్తారు. ఈ సమయంలో మీరు వినియోగదారులు లేదా వ్యాపార భాగస్వామ్యుల కారణంగా న్యాయపరమైన లేదా ఆర్థికపరమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు వీలైనంత వరకు నచ్చి వచ్చిన సమస్యలను సమ సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా చే చేయకున్నట్లయితే మీకు అవి ఆరోగ్యపరమైన, ఆర్థికపరమైన నష్టాలను కూడా ఇచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం రెండవ ఇంట్లో మరియు కేతు గోచారం ఎనిమిదవ ఇంట్లో ఉండడం చేత వ్యాపారంలో మరియు వ్యాపార కారకంగా వచ్చే ఆదాయంలో కూడా హెచ్చుతగ్గులు అనేవి కనిపిస్తున్నాయి. ఒక్కొక్కసారి మంచి లాభాలు రావడం, ఇంకొకసారి నష్టాలు రావడం వలన వ్యాపారంలో అభివృద్ధి కూడా సాధ్యం కాకపోవచ్చు. ముఖ్యంగా మే నెల నుండి కూడా గురువు గోచారం మీ మాటలకు విలువ తగ్గడం లేదా మీరు ఎంత సామాన్యంగా మాట్లాడినప్పటికీ కూడా ఎదుటివారు మీ గురించి తప్పుగా అర్థం చేసుకోవడం కూడా జరగవచ్చు. ముఖ్యంగా మీ యొక్క వ్యాపార భాగస్వాములతో ఈ సమస్యలు అనేవి ఎక్కువగా వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయండి. ఈ సంవత్సరం అంతా శని గోచారం ఒకటో ఇంట్లో ఉంటుంది కనుక ఈ సమయంలో కొంతమంది మీ యొక్క ఆలోచనలను, మీరు చేసే పనులను మధ్యలో ఆపడం కానీ లేదా వాటికి విలువ ఇవ్వకపోవడం కానీ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మీరు చేసే పనులు మీకు తృప్తిని ఇవ్వకపోవడం చేత మీరు వాటిని పదే పదే చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సంవత్సరం వృత్తిలో అనుకుని మార్పులు కూడా జరుగుతాయి. ఈ రాశికి చెందినటువంటి వారు కొత్త కొత్తగా ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్న వారు లేదా ఉద్యోగంలో మార్పుల కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి సమయంలో ఎక్కువ ప్రయత్నం చేస్తే వారి యొక్క ఫలితం అనేది లభిస్తుంది. రెండవ ఇంట్లో రాహు గోచరం కారణంగా మీరు చెప్పే మాటకు చేసే పనికి కూడా సంబంధం అనేది లేకుండా పోయే అవకాశం ఉంటుంది. దాని కారణంగా మీరు కేవలం మాటలు చెప్పేవారు తప్ప పనులు చేసేవారు కాదనే తప్పుడు అభిప్రాయం ఎదుటి వారికి కలిగే అవకాశం ఉంటుంది. కనుక ఈ సమయంలో మీరు చేయాల్సిన లేదా చేస్తున్నటువంటి పనులు కూడా ముందుగా ప్రకటించకుండా చేసుకుంటూ వెళ్ళిపో వెళ్ళిపోవడం మంచిది. దాని వలన పనులలో ఆటంకాలు తగ్గడమే కాకుండా మీరు చేపట్టిన పనులను కూడా విజయవంతంగా మీరు పూర్తి చేయగలుగుతారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరంగా ఉన్న పరిహారాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వాయుతత్వ రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో ఎవరికీ తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో వీరు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కూడా కనపరుస్తారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టం. కుంభరాశి వారిది ప్రేమతత్వం అని చెప్పవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరు ప్రేమను ఎదుటి వారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలి కూడా వీరికి తెలియదు. వీరి సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గర బంధువులు, స్నేహితులు కూడా వీరి మీద ఎటువంటి ఆపేక్ష కూడా ఉండదండి. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధపడతారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అన్నట్లుగా వీరు భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అని చందాన వీరు ఉంటారు. ఇదే వీరి యొక్క బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాన్ని మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటారు. తమ పైన ఆధిపత్య ధోరణి వీరు సహించలేరు. తమ వలన అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు కూడా ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే వీరు వెనుకాడరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారు అని కూడా చెప్పవచ్చు. కుంభరాశి వారు ఇంటి భోజనం అంటే చాలా ప్రీతిని కలిగి ఉంటారు. తమ అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణతో నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. వీళ్లలో ఉన్న ఆవేశం కారణంగా ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావము, పరిస్థితి కూడా వీరికి ఇబ్బందులు కలుగజేస్తుంది. ఈ రాశి వారి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ళ వ్యాధులు వంటి వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశికి చెందిన వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. పడమర, దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. ఏ దిక్కు కూడా వీరికి దోషమైనదైతే కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరి అష్టక పారాయణ, లక్ష్మీ గణపతికి తెల్లని పువ్వులతో చేసే పూజలు వీరికి ఎంతగానో మేలు చేస్తాయి. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం కూడా నడుస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ధనాదాయం సంగతి ఏ విధంగా ఉన్నా వచ్చిన ఆదాయానికి మించిన ఖర్చులు అయితే ఉంటాయండి. వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. గ్రహాలు అనుకూలంగా ఉండడం చేత కాస్తంత రుణ బాధ బాధలు కూడా తగ్గుముఖం పడతాయి. అయితే బ్యాంకు రుణాలు, ఇతర రుణ సంస్థల నుండి తీసుకున్నటువంటి మొత్తాలను చెల్లిస్తారు. ముఖ్యంగా వ్యాపార విషయాల్లో కూడా వీరు చాలా చురుగ్గా వ్యవహరించడం చేత మీకు కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంతమేరకు తగ్గిపోతాయి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.